అందరికీ నమస్కారం. నా పేరు కుమారి విజయమ్మ, ఏపీబీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షురాలు. ఈరోజు మన నెల్లూరు సిటీ మినీ బైపాస్లోని జ్యోతిరావు పూలే సావిత్రిబాయి విగ్రహానికి మహాతల్లి సాధ్వీమణి, మన అందరికీ చదువుల తల్లి సావిత్రిబాయి ఫూలే వర్ధంతి సందర్భంగా ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఆ రోజు జ్యోతిరావు పూలే తన భార్య అయిన సావిత్రిబాయి ఫూలేని చదివించి విద్యతోనే మనకు ఏదైనా సాధ్యమని, ప్రతి ఆడబిడ్డ చదువుకొని తన కాళ్ళ మీద తను నిలబడాలని ఆ రోజుల్లోనే ఆమెని చదివించడం జరిగింది. అదేవిధంగా కలకత్తాలో కూడా కొన్ని స్కూల్స్ ఏర్పాటు చేయడం కూడా జరిగింది. మహిళలందరూ ఈ రోజు బయటకు వచ్చి తన విద్యతోనే సాధ్యమని ఈ రోజు తన కాళ్ళ మీద కల వాళ్ళు నిలబడేంత స్థాయికి ఎదిగారంటే ఆ మహాతల్లి సాధ్యమనితోనే సాధ్యమైంది. వారి భావి తరానికి వాళ్ళని ఆదర్శంగా తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఆ వెనక మనకి జ్యోతిరావు పూలే ఎంతో ప్రాధాన్యత ఇచ్చి తన భార్యని చదివించడం, ప్రపంచ స్థాయిలో చాటడం చాలా గొప్ప విషయం. వాళ్ళని ఆదర్శంగా తీసుకోవాలి. ఎన్నో కులాల కట్టుబాట్లన్నీ తెగనేర్చి ఆ రోజుల్లో అంటరానితనం, సతీ సాగమనం, అదేవిధంగా బాల్య వివాహం ఇలాంటివన్నీ కూడా ఆయన ఖండించి ప్రపంచ స్థాయిలో ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలంటే ఏదన్నా కానీ విద్యతోనే సాధ్యమని ఆయన ఆ రోజు భావించడం వల్ల ఈరోజు ప్రతి ఒక్కరు కూడా వారిని స్మరించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ప్రతి మండలాల్లో కూడా వాళ్ళ విగ్రహాలను ఏర్పాటు చేసి స్కూల్లో కూడా ప్రతి స్కూల్లో కాలేజీలో కూడా వాళ్ళ దంపతులని విగ్రహ ప్రతిష్ఠ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అదేవిధంగా మహిళలు ఈరోజు ఎక్కడ రాజకీయంలో కానీ ఇప్పుడు పార్లమెంటరీ బిల్లులు కూడా పెట్టున్నారు ముప్పై మూడు శాతం, దాన్ని కూడా ఖచ్చితంగా అమలు పరచాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఆమెని ప్రతి ఒక్కరూ స్మరించుకోవాల్సిన అవసరంగా ఉందని భావిస్తున్నాం.
మహిళలు చదువు లేక అనేక ఇబ్బందులకు గురవుతున్నారు. మహిళల్లో చైతన్యం రావాలంటే ముందు మహిళ చదువుకోవాలనేటువంటి విధంగా జ్యోతిరావు పూలే గారు, సావిత్రిబాయి పూలే గారిని ఈనాడు మహిళలు కూడా చదువులు అన్ని రంగాల్లో ముందుంటున్నారు. అదేవిధంగా అన్ని రంగాల్లో కూడా మేము మహిళలను వెనక్కి పోము అనేటువంటి విధంగా మహిళలు ఈరోజు ఆడబిడ్డలు చదువుకుంటున్నారు. ప్రభుత్వ సంస్థలు ఉండవు, ప్రభుత్వ ఉద్యోగాలు ఉండవు. వీళ్ళని వ్యాపారవేత్తలుగా, పెట్టుబడిదారులుగా, కార్పొరేట్ శక్తులుగా తయారు చేస్తామంటున్నారే కానీ సాధారణ పేద మహిళ, కార్మిక మహిళలకు న్యాయం చేకూరేటువంటి విధంగా కానీ వారికి ఉపయోగపడేటువంటి విధానాలు కానీ ఈరోజు ప్రభుత్వాలు ఆలోచించడం లేదు.